Praise Lord. యేసయ్య నామములో Daily Manna అనే వాక్య ధ్యానంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇంతవరకు మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కి దీన్ని షేర్ చేయండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈరోజు దేవుడి వాక్య భాగాన్ని లేవియకాండము 26:13 వచనాన్ని చదువుకొని ధ్యానించుకోబోతున్నాం. నేను మీ గాడి పలుపులను తెంపి మిమ్మును నిలువుగా నడవ చేసితిని. హల్లెలూయా. చూడండి, మన దేవుడు యెహోవా దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నారు. నేను మిమ్మును నిలువగా నడవ చేసెదను అంటున్నారు. మీరు కింద వంగిపోయి నడవరు, ఎవరికో భయపడిపోయి దాముకొని మీరు ఉండవలసిన అవసరం లేదు. దేంట్లోనే ఒక దాంట్లో సిగ్గుపడి మిమ్మల్ని మీరు దాచుకొని ఉండాలని చెప్పే అవసరం లేదంట. దేవుడు ఏం చేస్తున్నాడంటే తన పిల్లల్ని నిలువగా తలకాయ పైకెత్తుకుని నడిసేలాగా దేవుడు తన పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తారు. ఇశ్రాయేల్ ప్రజలు వాళ్ళ ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండేటప్పుడు వాళ్ళ వల్ల ఇలాగ నడవలేకున్నారంట. వాళ్ళు ఎట్నే నడవాలి, తల కింద ఉంచుకొనే నడవాలి, తల పైకెత్తకూడదు. ఎత్తారంటే ఇంకంతే వాళ్ళు. అయితే దేవుడు వాళ్ళని బానిసలుగా ఉండే ఐగుప్తు దేశంలోంచి విడుదలపరిచి, రెండోది వాళ్ళ పైనుండా ఉండే అన్ని బలువులు దేవుడు అన్ని కార్యాల్ని తెంపేశారంట. అన్ని కార్యాల్ని దేవుడు వాళ్ళని విడుదలపరిచిన తర్వాత వాళ్ళు నిలవగా పైకి లేచి నిలబడి తల పైకెత్తుకొని ధైర్యంగా నడిశారంట. అలాగనే దేవుడు మీ జీవితాలు కూడా చేయబోతున్నారు. నువ్వు పనిచేసే స్థలంలో, మీ రిలేటివ్స్ మధ్యలో, నీ కుటుంబంలో, నీ సేవలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి తల పైకెత్తుకొని నడిసేలాగా చేయబోతున్నారు. హల్లెలూయా. ఒకవేళ చూడండి, మన పాపములో మనం ఉండామనుకోండి, మనం దాముకొని ఉండాలి, లేకుంటే ఇతరులకు భయపడి తల ఉంచుకోవాలి. మన పైన ఎన్నో కార్యాలు వాళ్ళు నిందలు మోపేటప్పుడు, లేకుంటే మన పాపంలో పడిపోయినప్పుడు, నలుగురు చేతులు మాటుకున్నప్పుడు మన తలకాయ కింద ఉంచుకోవాలి. మనము ఏదైనా ఒక కార్యాలు చేయలేనప్పుడు తల ఉంచుకుంటాం. మన పైన ఎక్కువ భారం ఉండేటప్పుడు మనకుండే అన్ని అవసరాలు మన పైన భారంగా మారిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం పైకి లేకుండా కుంగిపోయి ఉండేటప్పుడు దేవుడు మనల్ని విడుదలపరిచి మన తల పైకెత్తుకొని నడిసేలాగా చేయబోతున్నాడంట. హల్లెలూయా. చూడండి, నాహూము 1:13లో చదువుతున్నాం. నీ పైనుండే అన్ని సుమ, నీ పైనుండే అన్ని భారముల్ని దేవుడు తెంపుతున్నాడంట. హల్లెలూయా.
మనము తల పైకెత్తుకొని నడవబోతున్నాం. మనకు విరోధంగా ఉండే శత్రువును దేవుడు తరమగొట్టబోతున్నాడు. అయితే మనం ఏం చెయ్యాలండి? వాగ్దానం నెరవేర్చేదానికి మనం ఏం చెయ్యాలంటే, లేవీయకాండం 26:1 వచనంలో ఎలాంటి విగ్రహాలు, ఎలాంటి కార్యాల్ని మీరు ఆరాధించవద్దు. అప్పుడు ఎవరిని ఆరాధించాలి? యెహోవా దేవుణ్ణి, యేసయ్యను మాత్రం మీరు ఆరాధించి ఆయన మాత్రం మీరు నమస్కరించేటప్పుడు దేవుడు మనకిచ్చే వాగ్దానంలో ఒక వాగ్దానం ఏంటంటే, నిన్ను దేవుడు నిలవబెట్టి నిన్ను నడిపించే దేవుడు, తల పైకెత్తి నిన్ను నడిపించే దేవుడుగా ఉన్నాడంట. అర్థం ఏంటి? నువ్వు ఎక్కడంతా సిగ్గుపడావో, ఎక్కడంతా నీ తల ఉంచుకున్నావో అక్కడంతా దేవుడు నిన్ను హెచ్చించి నీ తలని పైకెత్తి నడిసేలాగా నీ ముఖాన్ని దేవుడు ప్రకాశించే దేవుడుగా ఉన్నారు. హల్లెలూయా. అయితే కండిషన్ ఏంటంటే, do not worship any idols. ఎలాంటి విగ్రహాల్ని మీరు ఆరాధించుకోకుండా, చనిపోయిన వాళ్ళని దేవుడు అనుకొని ఆరాధించుకోకుండా, సినిమా యాక్టర్స్ని ఆరాధించుకోకుండా, మృగాల్ని ఇలాంటి కార్యాలను ఆరాధించుకోకుండా, యేసయ్యని మీరు మొక్కేటప్పుడు, యేసయ్యని మాత్రం ఆరాధించేటప్పుడు ఆయన వాగ్దానం ప్రకారంగా మిమ్మును నిలవబెట్టి తల పైకెత్తుకొని మేము నడిసేలాగా దేవుడు చేయబోతున్నారంట. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? యేసయ్యా, ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేరునుగాక. మిమ్మల్ని తప్ప మాకు వేరే దేవుడు లేదేసయ్యా. మిమ్మల్నే మేము ఆరాధిస్తున్నా. మా దేవుడు మీరే, మీ ప్రజలు మేమేసయ్యా. మీరే మా తండ్రి, మేమే బిడ్డలు. యేసయ్యా, వాగ్దానాన్ని, వాక్యాన్ని వినే ఒక్కొక్క పిల్లల్ని ఆశీర్వదించండి. ఈరోజు మీ పిల్లలు చేసే పనులన్నింటినీ మీరయ్యా సఫలం చెయ్యండి. మీ హస్తం మీ పిల్లలకు తోడుగా ఉండునుగాక. బలపరచండి యేసయ్యా. యేసయ్య నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.